ఓకే అండి, ఇప్పుడైతే ఫిష్ బిర్యానీ కూడా టేస్ట్ చూడాలి. ఇంకా ఆకలి అవుతుంది, టైం అయ్యింది. పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చేసి ఫ్రెష్ కూడా అయిపోయారు.
ఓకే అండి, ఇప్పుడైతే <clears throat> ఫిష్ నీట్గా క్లీన్ చేసుకున్నాం. ఎందుకంటే టూ కిలోస్ తీసుకొచ్చారనమాట మా వారు. దాంట్లో ఫస్ట్ వీడియోలో పులుసు చేశాను, సెకండ్ వీడియోలో ఫ్రై చేసాము, ఇప్పుడు బిర్యానీ చేస్తున్నాను అనమాట.
ఫ్రై చేసాం.
కొంచెం తక్కువ క్వాంటిటీయే. ఫిష్ అయితే నీట్గా ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టేశాను ఫ్రీజర్లోనే.
మనం మామూలుగా బిర్యానీ అంటే చికెను మటను ఎక్కువ చేస్తూ ఉంటాము.
దీంట్లోనే ఇప్పుడు
ఫిష్ బిర్యానీ చాలా తక్కువ చేస్తూ ఉంటాము. అంటే మేమనే కాదు, చాలామంది కూడా ఎవరంత ఎక్కువగా మనకి చూడండి వీడియోస్ కూడా మనకి ఫిష్ బిర్యానీ చాలా తక్కువ ఉంటాయి. ఎవరైనా ఇంట్లో చేసినా కానీ చికెన్ బిర్యానీ అయితే ఎక్కువ ఉంటుంది. మటన్ బిర్యానీ కూడా చాలా తక్కువే, రేట్ ఎక్కువగా.
ఒక పావు టీ స్పూన్ పసుపు వేసాను, ఒక స్పూన్ కారం వేసాను, టేస్ట్కి సరిపడా సాల్ట్. మళ్ళీ తర్వాత రైస్లో కూడా యాడ్ చేసుకోవాలి, చూసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఫ్రై చేసిన దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను మొన్న. ఒకవేళ అది యాడ్ చేయడం మర్చిపోయామో లేదంటే మీరు చూడడం మర్చిపోయారో, తాలింపులో కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాము చూడండి, ఇక్కడ కొంచెం వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకుండా నువ్వు ఎందుకు చేస్తావు మా వారు. అది నాన్ వెజ్లో,
అసలు నువ్వు చేస్తావా? ఇంత ఇంత వేస్తావు,
అది నాన్ వెజ్లో నేను మర్చిపోవడం అంటూ జరగదు.
వేస్తే తక్కువ కూడా కాదు మళ్ళీ.
హాఫ్ లెమన్, ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి బాగా ముక్కల్ని ఇట్లా మసాలా పట్టించేసి,
నువ్వు ఎప్పుడు వేసినా అత్తయ్యకి ఎక్కువ అవుతుంది.
వాళ్ళు తక్కువ తింటారు బేసిక్గా, అసలు అంతగింత ఎవరు వేయరు కదా.
అట్లా అదే అంటున్నా.
అయితే బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు మ్యారినేట్ చేసి ఆల్రెడీ స్టవ్ ఆన్ చేసి ఒక బాండీ పెట్టాను. ఫిష్ ముందుగా ఫ్రై చేసుకోవాలి బిర్యానీకి. ఎప్పుడు చేసినా హడావిడిగానే చేయాల్సి వస్తుంది మేము. ఇప్పుడు పిల్లలు స్కూల్ టైం అవుతుంది, దీన్ని మ్యారినేట్ చేసే అంత టైం లేదు, అందుకే ముందే ఫ్రిడ్జ్లో ఉంచి తీసా దీన్ని చేపని. అందుకే ఎక్కువసేపు
కానీ ఇట్లా కలిపి పెడితే బాగుంటుంది.
టైం ఉంటే. మొన్న ఫిష్ ఫ్రై చేసినప్పుడు వీళ్ళు వాకింగ్కి వెళ్ళి వచ్చేసరికి అంతసేపు వన్ అవర్ నానబెట్టాము, అందుకే బాగా టేస్టీ వచ్చింది కదా.
అవును,
దేని టేస్ట్ దానికి ఉంటుంది, టైం ఇచ్చేదాన్ని బట్టి.
వెళ్ళేటప్పుడు మ్యారినేట్ చేసి ఏం చేసి ఫ్రిడ్జ్లో పెట్టి వెళ్ళినా, మళ్ళీ నువ్వు వచ్చినాక మళ్ళీ ఫ్రై చేసిన అంతే కదా. నేను వచ్చాక నువ్వు చేస్తాను.
అంతే. ఇప్పుడు అయిపోయింది. హ్యాండ్ వాష్ చేసుకొని ఇప్పుడు దీన్ని ఫ్రై చేస్తాం. ఇప్పుడు వేసే నూనె కొంచెం ఎక్కువగానే ఉంటుంది, ఎందుకంటే ఫిష్ ఫ్రై అవ్వాలి, మన రైస్కి కూడా ఇదే ఆయిల్ సరిపోతుంది. రెండింటికి కలిపి ఒకటే గిన్నె ఒకటే ఆయిల్. టైం వేస్ట్ అవ్వకుండా, గిన్నెలు ఎక్కువ అవ్వకుండా అని అనుకోవచ్చు. కొంతమంది బద్ధకం కూడా అంటారు, వేరే దాంట్లో ఫ్రై చేసి దీంట్లో చేసి అన్నీ చేయడం ఎందుకని. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే ఫిష్ చేయాలి, లేదంటే అంటుకుపోతుంది. స్లోగా ఆయిల్ హీట్ అవుతూ ఉంటే కుక్ అవుతూ ఉంటుంది కదా, ఫిష్ మెత్తగా అయిపోయింది. కాబట్టి ఎక్కువ హీట్ అయినప్పుడు మాత్రమే మనం ఫిష్ అనేది దాంట్లో వేసుకోవాలి. అలాగే చాలా సింపుల్ ఫిష్ బిర్యానీ ప్రాసెస్, కొంచెం చికెన్ బిర్యానీ కంటే డిఫరెంట్గానే ఉంటుంది. ఎందుకంటే చికెన్ లాగా రైస్లో వేసి ఉడికించలేము ఫిష్ని, మొత్తం ముళ్ళులు ముళ్ళులు అయిపోతుంది.
అవును,
పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటో. నార్మల్ రైస్తోనే చేస్తున్నాను. Already one and half glass బియ్యం నీట్గా వాష్ చేసి వాటర్ వేసి హాఫ్ అన్ అవర్ ముందే పక్కన పెట్టేశాను. ఫిష్ కూడా మ్యారినేట్ చేసాము. ఇంకా హోల్ గరం మసాలా రెడీగా పెట్టుకోండి. ఒక కొంచెం పెరుగు, ఒక అరకప్పు పెరుగు కూడా కావాలి. ఓకే అండి, ఆయిల్ హీట్ అయిపోయింది. ఇప్పుడు ఫిష్, ఆహా మంచి వాసన వస్తుంది. ఇది రెండు వైపులా మంచి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఒక్కటే ప్రాసెస్ ఫిష్ బిర్యానీలో, మిగిలిందంతా సేమ్ టు సేమ్.
ఏ ఒక సైడ్ అయితే ఫ్రై అయిపోయింది.
ఓకే, చెక్ చేసుకుందాం మంచి కింద కలర్ వచ్చిందా లేదా అని కొంచెం ఇలా చూసుకొని.
స్మెల్ అయితే వస్తుంది, మంచి స్మెల్ వస్తుంది. మా దీవెనకి స్కూల్ దాకా వస్తుంది ఇప్పుడు.
మీరు ప్రతిసారి అండి, అమ్మ రోజు ఏం రెసిపీస్ చేస్తున్నావు, స్కూల్ వరకు వస్తుంది నీ వంటల వాసన అని. ఆహా, మంచి క్రిస్పీగా అయిపోయింది. ఇంకా ఇటు సైడ్ కూడా అవ్వాలి అదే విధంగా. స్టవ్ మీద పడిద్దని నా భయం, ఏదైనా వంట మీ నా మీద పడిద్దని ఉండదు కానీ స్టవ్ మీద పడితే మళ్ళీ ఆయిల్ పడుతుందని టెన్షన్ అనమాట. అలాంటి పిచ్చోళ్ళు కూడా ఉంటారు. ఓకే అండి, ఫిష్ అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టేసుకుందాం. ఇదే ఆయిల్లో రైస్ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. అప్పుడే మనకి రైస్ కూడా పడుతుంది అనమాట ఫిష్ ఫ్లేవర్ అనేది. ఇంకా క్రిస్పీగా కావాలనుకున్నా కూడా ఫ్రై చేసుకోవచ్చు మీరు, ఎందుకంటే ఇప్పుడు ఒలుచుకొని తినడానికి బాగుంటుంది ఇలా ఉంటే షాలో ఫ్రై చేస్తేనే. కొంతమంది డీప్ ఫ్రై కూడా చేస్తారు. ఏది చేసినా సరే సేమ్ మనం చికెన్ మటన్ బిర్యానీకి ఆనియన్ ఫ్రై చేయంగా ఆయిల్ ఎలా యూజ్ చేస్తామో ఫిష్ బిర్యానీకి కూడా ఇది చేస్తేనే బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో ఆయిల్ సిమ్లో పెట్టేసాం కదా, ఆయిల్ ఇలా హీట్గా ఉండంగానే లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, షాజీరా, బిర్యానీ ఆకు అన్నీ వేసుకుందాం.
ఫస్ట్ టైం మనం అన్నీ కలిపి ఒకసారి చేసినాం. ఎప్పుడు చూడు ఒకటే తీస్తూ ఉంటావు, అటు ఇటు అటు ఇటు.
అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, టమాటో, పచ్చిమిర్చి ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇది కొంచెం సాఫ్ట్గా అవ్వాలి. ఓకే అండి, ఒకసారి మూత తీసి చూద్దాం.
ఉల్లిపాయ టమాటో అయితే మగ్గిపోయింది. ఇప్పుడు దీంట్లో వేయాల్సిన మసాలాలన్నీ యాడ్ చేసుకుందాం. ఉప్పు, కారం ఇవన్నీ కూడాను. ఫస్ట్ కొంచెం కరివేపాకు యాడ్ చేద్దాం. అలాగే ఆల్రెడీ ఫిష్లో వేసాం కదా సాల్ట్, రైస్కి సరిపడా ఇప్పుడు యాడ్ చేసుకుందాం. చిన్న స్పూను చిన్న స్పూన్ తోటి టూ స్పూన్స్ యాడ్ చేస్తాను కరెక్ట్గా. అలాగే లైట్గా పసుపు. సేమ్ ఫిష్లో వేసినవి మళ్ళీ రిపీట్ చేయాలి రైస్కి సరిపడా. కారం కారం మిర్చి ఎక్కువ వేసాము, మసాలా కూడా వేసాము కాబట్టి కొంచెం చూసి వేసుకోండి రైస్లో.
ఎంత స్టవ్ మీద మళ్ళీ పడిందా?
పడిపోయింది. కొంచెం వేయించిన ధనియాల పొడి ఒక పావు టీ స్పూన్, పచ్చి ధనియాల పొడి ఒక పావు టీ స్పూన్, హాఫ్ లెమన్, పెరుగు ఒక రెండు గరిటెలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, అలాగే కొత్తిమీర. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసుకుందాం. పెరుగు ఇట్లా కొంచెం ఒక్కలు అవ్వకుండా ఉండాలి అంటే మీరు స్టవ్ ఆపేసి పెరుగు వేసుకోవచ్చు. ఒక టూ త్రీ మినిట్స్ హై ఫ్లేమ్లో ఉంచి ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకొని మనం నానబెట్టుకున్న బియ్యం వేసుకోవాలి. ముందే హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకున్న బియ్యం, బాస్మతి రైస్ కూడా తీసుకోవచ్చు. ఒక గ్లాస్కి గ్లాసున్నర వాటర్ యాడ్ చేసుకోండి. కొత్త బియ్యం అయితే కొంచెం తగ్గించి వేసుకోవాలి, పాత బియ్యం అయితే కొంచెం ఎక్కువ వేసుకోవాలి. నార్మల్ రైస్కైనా బాస్మతి రైస్కైనా వాటరు. రైస్ వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకుందాం.
తిన్నావా బియ్యం?
తినలే
అవా నానుకున్నాను.
ఇప్పుడు దీంట్లో వాటర్ యాడ్ చేసుకొని హై ఫ్లేమ్లో కొంచెం బబుల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత సిమ్లో పెట్టేసుకుంటే రైస్ మంచిగా అవుతుంది. ఒక seventy percent eighty percent cook అయిన తర్వాత ఫిష్ పీసెస్ దాని మీద పెట్టేసుకుంటాం. ఇప్పుడు చెక్ చేసుకోవచ్చు సాల్ట్ సరిపోయిందా లేదా అని. ఓకే అండి, ఇప్పుడైతే మన రైస్ అయితే అయింది. ఇంకొక టెన్ పర్సెంట్ అవ్వాలి. కొంచెం రైస్ లోపల వరకు కొంచెం ఇట్లా చమ్ముంది, పర్ఫెక్ట్గా ఉడికిపోయింది చూడండి. ఇలా అంటే మెతుకు బాస్మతి రైస్ అయితే ఇంకా చూడడానికి తినడానికి చాలా బాగుండేది. కాకపోతే ఎప్పుడు దాంతోనే చేస్తున్నాం కదా, ఒకసారి అప్పుడప్పుడు దీంతో ట్రై చేస్తాను, బాగుంటుంది. రెగ్యులర్గా మనం తినే రైస్ సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఫ్రై చేసుకున్న ఫిష్ మా వాళ్ళకి కింది దాకా వస్తుందండి రోజు ఇదే డైలాగు. పాపం వాసన చూసే వాళ్ళు తినలేని వాళ్ళు ఏమైపోవాలి.
ప్రియతమా ప్రియతమా నీ మౌన రాగాలనే
పైన కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచాలి. నేను ఇది పెద్దగా వస్తుందని స్టవ్ దీని నుంచి దాన్ని షిఫ్ట్ చేశాను వేరే బర్నర్ సిమ్లో పెట్టి. స్లోగా కుక్ అవుతూనే రైస్కి మసాలాలు బాగా పడతాయి. ఓకేనా? ఓకే అండి, ఫైనల్గా కొత్తిమీర అయితే వేసేసుకుందాము. Fish biryani ready. Taste చూసి చెప్తారు మా వాళ్ళు ఎలా ఉందనేది.
ఓకే అండి, ఇప్పుడైతే ఫిష్ బిర్యానీ కూడా టేస్ట్ చూడాలి. ఇంకా ఆకలి అవుతుంది, టైం అయ్యింది. పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చేసి ఫ్రెష్ కూడా అయిపోయారు. నీకా? ఓకే, మా దీవెనకంట. మా దీవెనకి ఇలాంటివి అంటే చాలా ఇంట్రెస్ట్
కలుపుకోకుండా దీవెనకే కాదు మీకు కూడా.
మంచిగా. అట్లా ఏం లేదు, నాకు బాగా రైస్ చికెన్ కూడా ఇష్టమే మరి.
తండ్రి కూతురు ఇద్దరు స్టార్ట్ చేసిర్రు, మేమైతే చేయలేదు ఇంకా. మా దీవెన్ బాబు ఇప్పుడే ఫ్రెష్ అయ్యి, దీవెన్ రిమోట్ ఎక్కడుంది చూడు, ఒక బెడ్లో ఉంది, ఆన్ చేయి.
యాడికి పోతాను?
సూపర్ ఉంది.
బాగుందా? టేస్ట్ ఎలా ఉంది?
నన్ను చూపించు.
మా దీవెన్ బాబు కూడా వచ్చాడు. యాక్చువల్గా వెజ్లో ఫ్రూట్ సలాడ్ చేసామన్నమాట, దానికోసం వాడి మనసు అంతా మంచిగా
కాదు, ఎందుకు ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు?
ఎక్కడికి వెళ్ళట్లే.
మంచిగా రెడీ అయ్యి దీవెన్ ఫ్రూట్ సలాడ్ టేస్ట్ చేద్దు అని చెప్పాను.
ఆ? చెప్పలే, నేనే రెడీ అయ్యా.
ఓకే సూపర్ ఉంది. ఇగో fish biryani.
చూడు అన్నప్పుడు Diwali అన్నట్టు.
Thank you so much. Bye bye.
Thank you, bye.